ధనుష్, నాగార్జున, రష్మిక ప్రధాన పాత్రలో శేఖర్ కమ్ముల తెరకెక్కించిన సినిమా కుబేరా. ఈ మూవీ నేడు థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన కంటెంట్, టీజర్, ట్రైలర్ అన్నీ కూడా సినిమాపై విపరీతమైన బజ్ను పెంచాయి. ఇప్పటికే చాలా చోట్ల షోలు కూడా పడ్డాయి. సూపర్ టాక్ అయితే వచ్చింది. ఇక నిన్న యుఎస్ నుంచి కూడా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ సినిమా టాక్ ఏ విధంగా ఉంది ఒకసారి రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే నీరజ్, జిమ్ సరబ్ ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. ఇండియాలోనే రిచెస్ట్ పర్సన్ అనిపించుకోవాలని అతని కోరిక. సెలబ్రిటీ స్టేటస్తో పాటు రాజకీయ నాయకులతో కూడా చాలా క్లోజ్గా ఉంటాడు. ఇక గ్రిప్లో పెట్టుకుని పవర్ఫుల్ పర్సన్గా చలామణి అవ్వాలనేది అతని లక్ష్యం. కొన్నాళ్లకు సరిపోయే ఆయిల్ అండ్ గ్యాస్ లభిస్తుంది. సో ఆ ప్రాజెక్ట్ని లాక్కోవాలని రాజకీయ నాయకులతో ఒక పొత్తు పెట్టుకుంటాడు. దానికి గాను ఆ రాజకీయ నాయకులకి 1,00,000 కోట్ల రూపాయలు ఇవ్వాలనేది ఒక డిమాండ్. అందులో కొంత లిక్విడ్ క్యాష్గా, బ్లాక్ మనీగా ఇస్తారు. ఒక 50,000 కోట్ల రూపాయలు బినామీల పేరు మీదకు మార్చి వీళ్ళకి అందేలా చేద్దామని నాగార్జున అతనికి సలహా ఇస్తాడు. నాగార్జున ఒక అధికారి. సో దానికోసం నలుగురు బిచ్చగాళ్ళని ఎంపిక చేసుకుంటారు. వాళ్ళకి ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ కూడా క్రియేట్ చేసి బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేస్తారు. వీళ్ళ ద్వారా 50,000 కోట్ల రూపాయలు బినామీ అకౌంట్లో పెట్టడం. అయితే వాళ్ళని బినామీలుగా పెట్టుకుని డబ్బును ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరి అకౌంట్ నుంచి డబ్బు ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే వాళ్ళని చంపేయమని ఆర్డర్ వేస్తాడు నీరజ్. వీరిలో దేవ, ధనుష్, ఖుష్బు, దివ్యా డకేటి కూడా ఉంటారు. ఖుష్బు ప్రెగ్నెంట్ అయినప్పటికీ ఆమెను చంపేసే ముందు శారీరకంగా అనుభవించాలనుకుంటాడు రోబో సౌరవ్ ఖురాన్. కానీ అందుకు దేవా అడ్డుపడతాడు. దీంతో దేవాని చంపేయాలని అనుకుంటాడు రోబో. కానీ ఇంతలోనే దేవా అకౌంట్ నుంచి డబ్బు ట్రాన్స్ఫర్ అవ్వదు. తర్వాత ఏమైంది? దేవా నీరజ్ బార్ నుంచి తప్పించుకున్నాడా? అసలు దీపక్ గతమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం వెండితెరపై చూడాల్సిన స్టోరీ కుబేరా. శేఖర్ కమ్ముల సినిమాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. ఒక డిఫరెంట్ జానర్లో సినిమాలు చేస్తూ ఉంటారు ఆయన. ఖచ్చితంగా ప్రేక్షకులకు బాగా నచ్చుతాయి కూడా. అందుకే 100% సక్సెస్ ఉంది ఆయనకి. హీరో హీరోయిన్కి, నటులకి ఎంత పేరు వస్తుందో శేఖర్కి కూడా ఆ సినిమాలో అంత పేరు వస్తుంది. సో కుబేరా స్టోరీ కూడా అంతే, మంచి స్టోరీ లైన్. ఇప్పటి వరకు చూడని కొత్త కథ, కథనం అనే చెప్పాలి. డైరెక్షన్ అయితే 100కి 100% అద్భుతం. ముఖ్యంగా స్క్రీన్ ప్లే చాలా బాగుంది. నిర్మాతలు కథకి ఎంత పెట్టాలో ఎక్కడ పెట్టాలో బాగా ఖర్చు చేశారు. ఇక నికేత్ బొమ్మిరెడ్డి సినిమాటోగ్రఫీ సూపర్. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం పాటల కంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్కే ఒక మెట్టు ఎక్కువ ఉంది. ధనుష్ తప్ప ఇలాంటి పాత్ర చేసే గట్స్ తమిళ్లో మరో హీరోకి లేవని స్పష్టంగా చెప్పవచ్చు. నాగార్జున కూడా 100కి 100% తన బెస్ట్ ఇచ్చారు. రష్మిక పాత్ర కూడా తన పరిధి మేరకు బాగుంది. తర్వాత చెప్పాల్సింది జిమ్ సరబ్ గురించి. సూపర్గా నటించారు. కథలో అత్యంత కీలకంగా మారే అంశాలు చూస్తే ధనం, శక్తి, ఆశ, ద్వంద్వనీతి, విమోచనం కోసం నడిపే పోరాటం. సో టోటల్గా వీటి చుట్టూనే ఈ కథ తిరుగుతుంది. చెప్పాలంటే చివరి నిమిషాలు సినిమాకి ప్రాణం. ఎమోషనల్ డ్రామా అదిరిపోయింది. చాలా సన్నివేశాలు డిఎస్పీ తన మ్యూజిక్తో అదరగొట్టేశాడు. దర్శకుడు శేఖర్ కమ్ముల టేకింగ్, మేకింగ్ అద్భుతం. ఆయన మరో మంచి సినిమా తీశాడని చెప్పుకోవాలి. రైటింగ్లో ఆయనకు దండం పెట్టాలి. సో సెకండ్ హాఫ్లో ఒక 5-6 సీన్లు ఎమోషనల్గా కనెక్ట్ అవుతాయి. చెప్పాలంటే పైసా వసూలు సినిమా ఇది. నిర్మాతలు పెట్టుకున్నటువంటి హోప్ అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. సో ఈ సినిమాతో ధనుష్ మరో నేషనల్ అవార్డు సొంతం చేసుకోవడం అనేది పక్కానే చెప్పుకోవచ్చు. సో సినిమాకైతే మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. ఎన్నో రోజులుగా ఈ సినిమా విడుదల కోసం చూస్తున్నారు. సూపర్గా సినిమా వచ్చింది. మంచి పాజిటివ్ టాక్తో ఈ సినిమా రన్ అవుతోంది.
కుబేరా సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఓవర్సీస్ మార్కెట్లో కూడా అదరగొడుతోంది. ఇక తొలి రోజు కలెక్షన్స్ గురించి ఒక చర్చ సాగుతోంది. అనలిస్టులు చెప్పేదాని ప్రకారం ఈ సినిమాకి 15 నుంచి 18 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటూ అనలిస్టులు అయితే భావిస్తున్నారు. 75% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది ఈ సినిమాకి.